హాయ్ అండి, welcome to our channel Madhu's Happy Home. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ మంచి మనసులు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. పెళ్లి ఇంట్లో మామిడాకులు, అరటి స్తంభాలు, మల్లెపూలు, బంతిపూల పరిమళాలు ఇంకా వీడలేదు. కొత్త కోడలికి తలకి సాంబ్రాణి వేస్తుంది అలివేలు. కుర్చీలో కూర్చుని కొంచెం ఇబ్బందిగా చూస్తుంది రమ్య. నెలకు ఒకసారైనా తలకు ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలవేలు. అలాగే అత్తయ్య గారు అని తల ఊపింది రమ్య. ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవడంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అమ్మా, కారం దోశలా అన్నాడు వంశీ ప్లేటు దగ్గరికి లాక్కుంటూ. అవును, నీకు ఇష్టం కదరా, అందుకుని చేశాము అంది అలివేలు కారం చట్నీలో నెయ్యి వేస్తూ. రమ్య ప్లేట్లో నెయ్యి పోతే రమ్య వద్దండి అంది చెయ్యి అడ్డు పెడుతూ. అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి చాలా రుచిగా ఉంటుంది తల్లి అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ. రమ్య మౌనంగా ఉండిపోయింది. మధ్యాహ్నం వియ్యాలవారు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరు వేసిన బట్టలను మడతలు వేసి పెట్టింది. సాయంత్రం స్నాక్స్ కింద పచ్చిమిరపకాయల్లో పప్పులు, వాము, ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరిపెట్టి రెడీగా ఉంచింది. అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు వేసింది. టీ కూడా రెడీ చేసింది. అయ్యో, నేను కూడా చేస్తానండి, మీరొక్కరే ఎందుకు చేస్తారత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తగారు చేసిన టీ టిఫిన్ చూసి. పర్వాలేదులే, టిఫిన్ తిని మీరు పార్కుకు వెళ్ళిరండి అంది అలవేలు తనేం కష్టపడలేదన్నట్లుగా. బజ్జీలు చాలా బాగున్నాయమ్మా అన్నాడు వంశీ. మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వేయించాను వంశీ, అలా చేస్తే కారం తగ్గుతుంది. ఈసారి నువ్వు చేసినప్పుడు అలా చెయ్యి రమ్య అంది రమ్యతో. అలాగేనండి అంది రమ్య గబగబా తల ఊపుతూ. అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియపరాలను చూసి రమ్య వాళ్ళ అమ్మ చాలా సంతోషపడింది. అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు అని ఆమెకు అర్థమయ్యింది. రమ్య చెయ్యాలన్న పనేమీ మిగల్చడం లేదు అలివేలు. కొడుకు కోడలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు మాత్రం విడివిడిగా వచ్చేవారు. ఇదిగో రమ్య, నీ కబోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను. నోట్బుక్స్ విడిగా సర్దాను. నువ్వు చూసి ఇంకా ఏమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో.
ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తోంది. అలివేలు మాటలు విని, నువ్వెందుకమ్మా సర్దటం, రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ. పోనీలే వంశీ, కొంచెం టైము మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా నాన్న అంది అలివేలు. రూములో నుండి బయటకు వెళ్తూ రమ్య తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది, ఏమీ అనలేక. రమ్య, ఆ సిల్క్ డ్రెస్సు కింద పెట్టకు, సిల్క్ డ్రెస్సులు పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయి తల్లి. ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెట్టు, అలా పెడితే జారవు అంది అలివేలు. ఒకరోజు రమ్య కబోర్డులో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న పని ఆపి అలాగేనండి అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒకింత కినుకుగానే రమ్య. ఇంకొక రోజు రమ్య, మీ రూమ్లో బుక్స్ అన్నీ కింద గోడ పక్కన ఉన్నాయి, డ్రెస్సెస్ అన్నీ కుర్చీలో వేలాడుతున్నాయి తల్లి, అవన్నీ తీసి సర్ది పెట్టుకో, ఇంకో పది నిమిషాల్లో పనిపిల్ల మీ రూముకు వచ్చి చిమ్ముతుంది అంది అలివేలు ఫ్రిడ్జ్ సర్దుతూ. సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో ఒక నిమిషం అలివేలును చూసి అలాగేనండి అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్ది మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య. అలా కోడలికి పనిలో సలహాలు చెబుతూ కోడలిని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లోనూ సహాయము చేస్తూ కోడలిని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకుని సంతోషపడుతూ ఉంది అలివేలు. ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూ అడిగిన వాళ్ళకి అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడా చెబుతూ ఉండేది. కానీ అత్తగారు తనే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చూస్తూ అడగకుండానే అన్ని విషయాల్లోనూ జోక్యం చేసుకొని అన్నీ తనకే తెలిసినట్లుగా అలా చెయ్యండి ఇలా చెయ్యండి అని చెబుతూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెము కూడా ఊహించడం లేదు అలివేలు. తనలాగా కాదు, కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు. రమ్య తన విసుగుని బయటికి కనబడనివ్వకుండా గడుపుకొస్తూ ఉన్నది. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తూ రమ్యతో అలివేలు, రమ్య, పచ్చి కొబ్బరి చిప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయట పెడితే సులభంగా కొబ్బరి ఊడి వస్తుంది అంది పచ్చిమిర్చి తొడిమలు తీస్తూ. మా పెళ్ళయి రెండు సంవత్సరాలు గడిచినా ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెబుతూనే ఉన్నారు, కూరలు కడగడానికి షింకు దగ్గరకు తీసుకువెళ్తూ అంది రమ్య. అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చొక్క లేనట్టుగా పాలిపోయింది. కాసేపు సోఫాలో అలాగే కూర్చుండిపోయింది.
చేష్టలు అడిగినట్లు నిజమే కదా, తానెందుకు అలా చెబుతోంది? తాను తప్పు చేస్తోందా? అడగందే చెప్పటం పొరపాటేనా? ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుకు కంటి మీద కునుకు రాలేదు. మనసు గతంలోకి తొంగి చూస్తోంది. అలివేలు పెద్దగా చదువుకోలేదు. అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది. అత్తింట్లో కూడా అంతే. అలివేలు తోడుకోడలు అత్తగారికి మేనకోడలు. అందుకుని తోడుకోడలికి అత్తగారు ఏ పని చెప్పినా చెప్ చెప్పేవారు కాదు. అలివేలు అదంతా ఏమీ ఆలోచించేది కాదు. తలొంచుకుని పని చేస్తూ ఉండేది. అత్తగారు అలివేలుతో తక్కువగా అది రాజసంగా మాట్లాడుతూ మేనకోడల్ని పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతూ ఉండేది. అలివేలుకి ఒంటరితనంగా అనిపించేది. చిరుతిండ్లు కూడా అలివేలుకు తెలియకుండా మేనకోడలికి ఇస్తూ ఉండేది అత్తగారు. అలివేలు చూసి చూడనట్లుగా ఉండేది. అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేది కాదు. పల్లెటూరు నుండి వచ్చిన తోడికోడలు కారం పచ్చట్లు బాగా తినేది. అలివేలుకి నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం చాలా ఇబ్బందిగా ఉండేది. అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వెయ్యమని అడిగితే, నెయ్యంట ఆ లోపల గూట్లో ఉంది, తీసివెయ్యమ్మా చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనకోడలితో. అందరి ముందు ఆమె అలా చెబుతుంటే అలివేలుకి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారుల నిర్లక్ష్యం ధోరణితో ఉండటం గమనించిన ఆమె నోటికి జడిసి ఎవ్వరూ ఇదేంటి అని అడిగేవారు కాదు. అత్తగారు చూడకుండా అలివేలును సముదాయిస్తూ ఉండేవారు. అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పేది కాదు. కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకి చెప్పకుండా మేనకోడలికి రహస్యంగా చెబుతూ ఉండేది అత్తగారు. పల్లెటూరులో అందరి ముందు అలివేలుకి గర్వం ఎక్కువ, అందుకే అందరితో మాట్లాడదని చెబుతూ ఉండేది. అలివేలుకి చీరలు, బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందుకు అత్తగారికి తక్కువగా ఉండటం వలన అలివేలుని చూసి ఉక్రోషపడేది. ఇవేమీ తెలియక అత్తగారు తననెందుకు వేరుగా చూస్తోంది అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది. తాను మేనకోడలు కాకపోవడం తన పొరపాట అనుకుంటూ ఉండేది. అలా అడుగడుగున అత్తింట్లో అలివేలు ఇబ్బంది పడుతూ ఉన్నందున తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడల్ని తాను ఒక స్నేహితురాలుగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని అన్ని పనులు చేసి పెడుతూ వంటలో తనకు తెలిసిన మెలకువలన్నీ చెప్పాలని, సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది. అందుకే కొడుకు పెళ్ళవగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టింది. కానీ అది రమ్యకు కష్టంగా ఉంటోందని ఆలోచించలేకపోయింది. అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు మూడు గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే, అయ్యో ఇంత ఎండలో వచ్చావెందుకు రమ్య, ఒక గంట ఆగి రావాల్సింది అంటూ పల్చటి మజ్జిగలో నిమ్మకాయ, ఉప్పు, కొత్తిమీర వేసి తెచ్చి ఇచ్చింది. రమ్య తనను ఎదిరించి మాట్లాడింది. రమ్యను దూరంగా ఉంచాలి అని అలివేలు ఆలోచించనే లేదు. ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడ్డ ఇబ్బందిని పూర్తిగా మర్చిపోయింది. మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగానే చేస్తూ ఉండిపోయింది. రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకి. అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెబుతూనే ఉంది. తను గబగబా పనిచేస్తోంది. అయ్యో రమ్య, పైజమాకు ఇస్త్రీ లేదు, ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న పైజమా తీసుకెళ్ళి ఐరన్ చేసి తెచ్చిచ్చింది. రమ్య ఉదయం వెళ్ళేటప్పుడే మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్ కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టి ఇస్తూ ఉంది అలివేలు. రమ్య ఒక్కో రోజు తింటోంది, ఒక్కో రోజు వెనక్కు తెచ్చేస్తోంది. అది చూసి అయ్యో తినలేదండి తల్లి అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమ. రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది. ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉందా అనిపించింది ఉమకి. ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది. పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురి అవుతోందే అని బాధపడింది ఉమ. అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటకు వెళ్ళిన తరువాత అలివేలుతో, అలివేలు, ఈ విషయం తెలుసా నీకు? అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర గూటిబైలులో ఏడు ఎకరాల్లో తిమ్మమ్మ మర్రిమాను ఉందిట. అది గిన్నీస్ బుక్లో కూడా ఎక్కిందట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా. అవునా అంది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు. మళ్ళీ కొద్దిసేపటికి, అలివేలు, కోడలిని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమ. అలివేలు చిన్నగా నవ్వింది. కానీ అందులో సంతోషం కనబడలేదు ఉమకి. ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు కోడలిని బాగా చూసుకుంటున్నావా అని అడిగితే తను కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగలా చెబుతూ ఉండేది. ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్తత కనిపిస్తోంది. అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురివైందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగా తెలుసు ఉమకి. వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు. వియ్యప్రాలని ఏమీ అనలేక మౌనంగా కళ్ళనీళ్లు పెట్టుకునేది అలివేలు వాళ్ళమ్మ.
ఇప్పుడు తన కోడలి దగ్గర కూడా అలివేలు ఇబ్బందిగానే ఉందా అనిపించింది. అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కొని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చెయ్యాలనుకుంది ఉమా. నువ్వు చక్కగా చూసుకుంటున్నావు, బాగానే ఉంది అలివేలు, కానీ నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతోందా లేదా అని ఎప్పుడైనా గమనించావా? ఉమా మాటలు పూర్తవ్వకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళ నీళ్లు తుడుచుకుంది కానీ ఏమీ చెప్పలేదు. నువ్వేమీ చెప్పొద్దు, కానీ రమ్యకు ఇష్టం ఉందా లేదా అని గమనించుకొని చేసుకో. లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరుట. అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు. వాళ్లకు ఏదైనా అవసరమైనా అడిగితేనే కాదనకుండా చెప్పు, అంతవరకు చాలు కదా, వాళ్లను ఇబ్బంది పెట్టకు. అలివేలు భుజం మీద చెయ్యి వేసి అనునయంగా అంది ఉమ. అవును, అలాగే చెయ్యాలి అన్నట్లుగా తల ఊపింది అలివేలు. ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరకు వెళ్ళి మాటల మధ్యలో, రమ్య, అలివేలు నువ్వడిగినా అడక్కున్నా, నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది, నీకు విసుగ్గా లేదా అంది నవ్వుతూ ఉమ. రమ్య ఒక్క నిమిషం ఉమా వైపు చూసి చిన్నగా నవ్వింది. కానీ ఏమీ చెప్పలేదు రమ్య. అలివేలు వాళ్ళ అమ్మ వాళ్ళింట్లో అందరిలో నవ్వుతూ గలగలా మాట్లాడుతూ తిరిగేది. కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్తసరిగా మాట్లాడుతూ, మేనకోడలైన తన పెద్ద కోడలితో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలికి చెబుతూ తిండి తిప్పలు కూడా సరిగ్గా పెట్టకుండా అలివేలును వేరుగా చూసేది. అందుకే అలివేలు తన కోడలికి తాను పడ్డ కష్టాలు రాకూడదని, నిన్నొక స్నేహితురాలుగా చూసుకోవాలని, నిన్ను అభిమానంగా చేస్తూ నీకు ఇష్టముందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటోంది. అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదమ్మా. తాను చెయ్యాలనుకుంటే ఎలా అనుకుంటోందో గాని అలా చేయడం వల్ల తనను అలుసుగా చూస్తున్నారని గాని, నువ్వు ఇబ్బంది పడుతున్నావని గాని తను గమనించుకోవడం లేదు. నువ్వు పనిచేసే అవసరం లేదు, కానీ అలివేలుని నిర్లక్ష్యం చెయ్యకు, అదెవరికీ చెప్పుకోలేదు, మనమే గమనించుకోవాలి అని చెబుతూ కళ్ళు తుడుచుకుంది ఉమా. ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది. సారీ అత్తయ్య, మా అత్తయ్య ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారని అనుకున్నాను కానీ ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికి అని అనుకోలేదు. మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా, ఎప్పుడు ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారని. ఎంత బాధపడ్డారో కదా. మొదటి నుండి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండి ఉండాల్సింది. ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను, మీరు దిగులు పడకండి అంటూ ఉమా చేతి మీద చెయ్యి వేసింది రమ్య. సరేనా అన్నట్లు కొద్దిసేపటికి ఇద్దరూ తేరుకున్నారు. ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఉల్లిపాయల బుట్ట చూసిన అలివేలు, అయ్యో ఒక గడ్డ చెడిపోయిందే ఇందులో, రోజు మనం ఎర్రగడ్డలు తీస్తున్నప్పుడు అంతా బుట్టలో ఏమైనా పాడైపోతున్నాయేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య.
అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్లో వేసింది. అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య, అవునత్తయ్యా, చెడు వాసన వస్తే గాని మనం కనుక్కోలేకపోతున్నాము. మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటేనే బాగుంటుంది. ఇక నుండి నేను కూడా రెగ్యులర్గా చూస్తాను అంది అలివేలు వైపు చూస్తూ రమ్య. రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది. కానీ తరువాత సంతోషపడింది. రమ్య కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఇదంతా చూస్తున్న ఉమ, హమ్మయ్యా, వీళ్ళు మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చెయ్యగలిగాను అనుకున్నది తేలికపడిన మనస్సుతో. అంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం మధుస్ హ్యాపీ హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.